హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు ముప్పై మూడవ కీర్తన సాధన చేద్దాం. ఇది యమునా కళ్యాణి రాగంలో రూపక తాళంలో పాడాలి. జాణ నీనಹುదో గురుముఖ్య ప్రాణ నీనಹುదో, జాణ నీనಹುదో గురుముఖ్య ప్రాణ నీనಹುదో. భారతి రమణ ನಿನಗೆಣೆ ಕಾಣೆ ಮೂರು ಲೋಕದಲ್ಲಿ ದಂತ, ಭಾರತಿ ರಮಣ ನಿನಗೆಣೆ ಕಾಣೆ ಮೂರು ಲೋಕದಲ್ಲಿ ದಂತ, ಸಕಲ ಪ್ರಾಣದಲ್ಲಿ ದಂತ, ಪಂಚ ಪ್ರಾಣಗಳಿಗೆ ಪ್ರಾಣನಾದ ಜಾಣ ನೀನಹುದು ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನೀನಹುದು. ಭಾರತಿ ರಮಣ ನಿನಗೆಣೆ ಕಾಣೆ ಮೂರು ಲೋಕದಲ್ಲಿ ದಂತ, ಸಕಲ ಪ್ರಾಣದಲ್ಲಿ ದಂತ, ಪಂಚ ಪ್ರಾಣಗಳಿಗೆ ಪ್ರಾಣನಾದ ಜಾಣ ನೀನಗುದು ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನೀನಗುದು. ಕೊಟ್ಟ ರಾಮ ಮುದ್ರಿಕೆಯ ಬೆಟ್ಟದಲ್ಲಿ ಸಗರದ ಸೀತ ಮುದಿಟ್ಟು ಕರಗಳ ಕಟ್ಟಿಕೊಂಡ ವೀರಗನುಮ. ಕೊಟ್ಟ ರಾಮ ಮುದ್ರಿಕೆಯ ಬೆಟ್ಟದಲ್ಲಿ ಸಗರದಾಟ್ ಸೀತೆ ಮುದಿಟ್ಟು ಕರಗಳ ಕಟ್ಟಿಕೊಂಡ ವೀರ ಹನುಮ ಜಾಣ ನೀನಹುದೋ ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನೀನಹುದು. ಭಾರತಿ ರಮಣ ನಿನಗೆಣೆ ಕಾಣೆ ಮೂರು ಲೋಕದಲ್ಲಿ ದಂತ, ಸಕಲ ಪ್ರಾಣದಲ್ಲಿ ದಂತ, ಪಂಚ ಪ್ರಾಣಗಳಿಗೆ ಪ್ರಾಣನಾದ ಜಾಣ ನೀನಗುದು ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನೀನಗುದು. ಕುಂತಿಸುತ ನೀನಹುದೋ ಅಸುರರಿಗೆ ಹಂತಕಾರಿ ನೀನಹುದು, ಕುಂತಿಸುತ ನೀನಹುದೋ ಅಸುರರಿಗೆ ಹಂತಕಾರಿ ನೀನಹುದು. ಚಿಂತಿತ ನಮ ಚರಿತ ಸಂಗ ಚಿಂತಿಸುವ ಸಜ್ಜನರ, ಚಿಂತಿತ ನಮ ಚರಿತ ಸಂಗ ಚಿಂತಿಸುವ ಸಜ್ಜನರ, ಅಂತರಂಗವಾದ ನಮ್ಮ ಹೊಂತಕಾರಿ ಸೂರ ಭೀಮ, ಅಂತರಂಗವಾದ ನಮ್ಮ ಹೊಂತಕಾರಿ ಸೂರ ಭೀಮ ಜಾಣ ನೀನಗುದು ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನೀನಗುದು.
ಮುದ್ದು ಮುಖದವ ನೀನಹುದೋ, ಮುಜ್ಜಗವನೇ ಸದ್ಗುಣವಂದ್ಯ ನೀನಹುದೋ. ಮುದ್ದು ಮುಖದವ ನೀನಹುದೋ, ಮುಜ್ಜಗವನೇ ಸದ್ಗುಣವಂದ್ಯ ನೀನಹುದೋ. ಶುದ್ಧ ಮತವನೇ ನೀನು ಉದ್ಧರಿಪೇನೆಂದು ವೀರ, ಶುದ್ಧ ಮತವನೇ ನೀನು ಉದ್ಧರಿಪೇನೆಂದು ವೀರ. ಬದ್ಧ ಕಂಕಣ ತೋಟ ಮಧ್ವಮುನಿ ರಾಯಬಲು, ಬದ್ಧ ಕಂಕಣ ತೋಟ ಮಧ್ವಮುನಿ ರಾಯಬಲು. ಜಾಣ ನೀನಗುದು ಗುರುಮುಖ ಪ್ರಾಣ ನೀನಗುದು. ಇಂದು ವದನ ನೀನಹುದೋ, ಗುರುರಾಯ ಆನಂದ ತೀರ್ಥ ನೀನಹುದೋ. ಇಂದು ವದನ ನೀನಹುದೋ, ಗುರುರಾಯ ಆನಂದ ತೀರ್ಥ ನೀನಹುದೋ. ನೊಂದು ಬಂದ ಜನರು ವಂದಿಸೆ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲ ನಂಬಿ, ನೊಂದು ಬಂದ ಜನರು ವಂದಿಸೆ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲ ನಂಬಿ. ತಂತ ಭಕ್ತರನ್ನು ಕುಂದದೆ ಪೊರೆಯುವಿರಂತೆ, ತಂತ ಭಕ್ತರನ್ನು ಕುಂದದೆ ಪೊರೆಯುವಿರಂತೆ. ಜಾಣ ನೀನಗುದು ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನೀನಗುದು. ಸೂರ ನೀನಹುದೋ ವಾಯುಕುಮಾರ ನೀನಹುದೋ, ಸೂರ ನೀನಹುದೋ ವಾಯುಕುಮಾರ ನೀನಹುದೋ. ಪರಮನನ್ನ ನಂಬಿಬಲು ಪರಮ ಮಹಿಮನೇ ನಮ್ಮ, ಪರಮನನ್ನ ನಂಬಿಬಲು ಪರಮ ಮಹಿಮನೇ ನಮ್ಮ. ಪುರಂದರ ವಿಠಲನ ಸೇವಿಸಿದ ಕೀರ್ತಿ ಪಡೆದ, ಪುರಂದರ ವಿಠಲನ ಸೇವಿಸಿದ ಕೀರ್ತಿ ಪಡೆದ. ಜಾಣ ನೀನಗುದು ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನೀನಗುದು. ಭಾರತಿ ರಮಣ ನಿನ ಕೆಣೆ ಕಾಣೆ ಮೂರು ಲೋಕದಲ್ಲಿ ದಂತ, ಸಕಲ ಪ್ರಾಣದಲ್ಲಿ ದಂತ, ಪಂಚ ಪ್ರಾಣಗಳಿಗೆ ಪ್ರಾಣನಾದ. ಜಾಣ ನೀನಗುದು ಗುರುಮೋಕ್ಷ ಪ್ರಾಣ నహుదో ఓ. ఇది ఈ కీర్తన రూపక తాళంలో యమునా కళ్యాణిలో పాడాలి, జాగ్రత్తగా పాడాలి. ఎందుకంటే ఇక్కడ కొన్ని గ్యాపులు ఉంటాయి, అవి గమనించుకోవాలి. ఇక తాత్పర్యానికి వస్తే, జాణ హనుమంతుడు మహాజాణ అంటే సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు, ఏమీ తెలియనట్లు ఉంటాడు. జాణతనం అంటే అన్నీ తెలుసు కానీ ఏమి తెలియనట్లుగా ఉంటారు, అలా వాళ్ళని జాణ అంటారు. హనుమంతుడు సర్వజ్ఞుడు కానీ చాలా అమాయకంగా, భక్తిగా, వినయంగా, విధేయతగా ఉంటాడు. కాబట్టి ఆయన జాణ అని పిలిచారు, ఆ విధంగా సంబోధించారు. జాణ నీ నహుదో, అహుదో అంటే నీవు, నీ అవును అంటే సర్వజ్ఞుడవు నీవవును, గురుముఖ్య ప్రాణుడవు నీవవును. ప్రాణ నీ నహుదో, గురుముఖ్య ప్రాణుడవు నీవు, ముఖ్య ప్రాణస్వామివి నీవు. భారతీరమణ, భారతీదేవి యొక్క పతిదేవుడవు నీవు. భారతీరమణ నినగెణగానే నీకు సరి నేను కాంచలేదు లోకంలో, నీకు సరి సమానం ప్రపంచంలో ఎవరూ లేరు, లోకంలో ఎవరూ లేరు. మూడు లోకములందున్న, మూడు లోకదల్లిద్దంత అంటే మూడు లోకములలో కూడా నీకు సమానులైనటువంటి వాడు ఎవరు లేరు. సకల ప్రాణుల ఎందున్న, సకల ప్రాణదల్లిద్దంత అంటే సకల ప్రాణుల ఎందున్న పంచప్రాణగళియే అంటే ఐదు ప్రాణములకు, అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, ఐదు ప్రాణములకు ప్రాణనాథుడవు. పంచప్రాణగలిగే ప్రాణనాథ అంటే ఐదు ప్రాణములకు ముఖ్యుడు, అంతా ఆయన రూపమే. కొట్టరామ ముద్రికయ్య, కొట్ట అంటే ఇచ్చినాడు, ఏమిటిది? రామముద్రిక. శ్రీరామచంద్రమూర్తి యొక్క ఉంగరాన్ని, ముద్రికను ఎవరికి? కొట్ట రామ ముద్రికయ్య. బెట్టదల్లి కొండపై నుంచి, మహేంద్రగిరి పర్వతం నుండి లంఘించాడు. బెట్టదల్లి కొండపై నుంచి సాగర దాటి, సాగరమును దాటి సీత ముందిట్టు, సీతాదేవి ముంద పెట్టి ఆ యొక్క ఉంగరాన్ని ముందు ఉంచి, ముందే ఇట్టు అంటే ముందు ఆమె యొక్క ముందు ఆ ముద్రికను ఉంచి, కరగల కట్టి కొండ అంటే చేతులు కట్టుకున్నాడు, చేతులు జోడించాడు, వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. వీర హనుమ, వీరాది వీరుడే, కానీ అక్కడ అమ్మవారి దగ్గర వినయంగా చేతులు కట్టుకుని నిలబడి నమస్కారం చేస్తూ ఆ ఉంగరాన్ని అమ్మవారికి ఇచ్చాడు. ఇక చరణం కుంతి సుత నీనహుదో అంటే రెండవ రెండవ అవతారం. కుంతి సుత అంటే భీమసేనుడవు, కుంతి తనయుడవు నీవవును.
అసురరిగే అంటే అసురాంతుడవు నీవు, అవును. అసురరిగే హంతకారి నీనహుదో అంటే దుర్మార్గులకు, అసురులకు, అసురులు అంటే దుష్టులు, రాక్షసులు, అందరికీ కూడా దుష్టులకు రాక్షసులకు హంతకారి, వాళ్ళ యొక్క ప్రాణం తీసేటువంటి హంతకుడవు నీవు, అవును. చింతన చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, నిన్ను ఎవరైతే చింతిస్తారో, నమస్కారం చేస్తారో, స్మరిస్తారో, చింతిత నమ చరిత సంగ, ఎవరైతే చింతన చేసేటువంటి సజ్జనులు వాళ్ళ అంతరంగంలో ఉండి అంతరంగದಲ್ಲಿ నిరంతరము ఆ భక్తుల యొక్క హృదయ అంతరంగంలో నిలబడి ఉంటాడు వాయుదేవులు వారు, హనుమంతుడు, భీమసేనుడు. చింతన చేయు సజ్జనుల అంతరంగమందు ఉన్నటువంటి శూర భీమ, వీరాధి వీరుడైనటువంటి భీమసేన. ఇక తర్వాత చరణం, ముద్దు ముఖదవ నీనహుదో, అందమైనటువంటి ముఖము కలిగిన వాడువు నీవు. అందం అంటే భీమసేనుడు అందగాడు, వాయుదేవుల వారు అందగాడు, అలాగే హనుమంతుల వారు అందగాడు. హనుమంతుల వారిని కోతి అనరాదు, ఎందుచేత అంటే రామచంద్రమూర్తి హనుమంతుడిని కోతి అని పిలవలేదు, సంబోధించలేదు. నా యొక్క వంశానికి నీవు ఆరాధ్యుడవు అని చెప్పి హృదయానికి హత్తుకున్నాడు. కాబట్టి అందుకనే ఆయన కథానాయకుడిగా ఉన్నటువంటి ఆ కాండకు సుందరకాండ అని పేరు. కాబట్టి అందమైనటువంటి ముఖం కలిగినటువంటి చంద్రముఖుడు వాయుదేవులు వారు. కాబట్టి ముద్దు ముఖదవ నీనహుదో, ముద్దు ముఖం అంటే అందమైనటువంటి ముఖం కలిగిన వాడవు నీవు, అవును. ముజ్జగవనే ముజ్జగములందు సద్గుణవందుడవు నీవవును. సద్గుణవంది నీనహుదో, నీవు సద్గుణవందుడవు నీవు, అవును. శుద్ధమతవేనే నీను, శుద్ధమైనటువంటి మతమును ఉద్ధరించినటువంటి, అంటే మధ్వాచార్యుల వారు మనం చెప్పుకున్నాం కదా ప్రతిసారి, ఈ యొక్క మధ్వమతాన్ని ఉద్ధరించారు, స్థాపించడం కాదు, ఎప్పటి నుంచో ప్రహ్లాదుల వారికి కృతయుగం నుంచి ఉన్నటువంటి ఆ మతాన్ని మళ్ళీ ఉద్ధరించారు, మళ్ళీ బయటికి తెచ్చినటువంటి ప్రచారం చేసినటువంటి వారు. ఆ రీతిగా శుద్ధమతమును ఉద్ధరించినటువంటి వీరుడు అయినటువంటి బద్ధ కంకణుడు అయినటువంటి మధ్వాచార్య నీవవును. బద్ధ కంకణ తొట్ట మధ్వమునిరాయ, మధ్వాచార్య ఆ రీతిగా ఆ మతాన్ని ఉద్ధరించి లోకానికి అందించాలని కంకణం కట్టుకున్నటువంటి మధ్వమునిరాయ. ఇక తర్వాత చరణం, ఇందువదన నీనహుదో, ఇందువదన అంటే చంద్రముఖుడవు, చంద చక్కని అందమైనటువంటి ఇందువదన అంటే చంద్రుడి వంటి ముఖము, అందమైనటువంటి ముఖము కలవాడవు నీవు. అవును. గురురాయ గురుదేవ ఆనంద తీర్థుడవు నీవవును. ఆనంద తీర్థ నీనహుదో, నీవు ఆనంద తీర్థుడవు అంటే మధ్వాచార్యుల వారి యొక్క మరో పేరు ఆనంద తీర్థులు. నొందుబంద జనరు, కష్టము, నొందు అంటే కష్టముల పాలై, ఎవరైతే కష్టముల పాలై ఉంటారో వాళ్ళందరూ కూడా వాయుదేవుల వారిని స్మరిస్తారు. నొందు బంద జనరు, కష్టముల పాలైనటువంటి జనులు వచ్చి వందిపే వందిసే నిమ్మ చరణ, వాయుదేవుల వారి యొక్క చరణములను నమ్మినట్లయితే వందనమునర్చి నీ చరణకమలములను నమ్మినటువంటి భక్తులను భక్తురందు కుందదే పొరయూరంతి అంటే కష్టముల పాలుగాక కాపాడుతావు అని అందరూ కూడా నిన్ను యొక్క ప్రాణములను నీ యొక్క పాదములను ఆశ్రయిస్తుంటారు. నీకు తర్వాత చరణం సూరనీనహుదో, నీవు సూర్యుడవు నీవవును. వాయుకుమార నీనహుదో, నీవు వాయుకుమారుడు అవును. పరమనన్న నంబిబలు, పరమాత్మ, పర అంటే పరమ అంటే పరమాత్మ, పరమాత్మను నమ్మినటువంటి ఎవరైతే సరే నమ్మిన పరమ మహిమోపేతుడు, భగవంతుడి నమ్మినటువంటి మహా అద్భుతమైన మహిమ కలిగినటువంటి వాడు, పరమ మహిమోపేతుడువా. మన నమ్మ పురంధర విఠలన అంటే మన యొక్క పురంధర విఠలుడు అంటే శ్రీమన్నారాయణమూర్తి శ్రీరామచంద్రమూర్తిని సేవించి సేవిసిద కీర్తి పడేదా, సేవించి అద్భుతమైనటువంటి లోకంలో కీర్తి పొందినటువంటి సర్వజ్ఞుడవు నీవు అని ఈ కీర్తన చక్కగా వాయుదేవుల వారి యొక్క హనుమ భీమ మధ్వ మూడు రూపాలని స్మరించేటువంటి అద్భుతమైన కీర్తన. హరే శ్రీనివాస.